బాలికల పట్ల అనుచిత ప్రవర్తన చేశాడని ఉపాధ్యాయుని సస్పెండ్ చేసిన విద్యాధికారులు. వెంకటగిరి గ్రామం, కొడుమూరు మండలం, కర్నూలు జిల్లాలో ప్రాథమిక పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. వారిలో రాధమ్మ ప్రస్తుతం ఎఫ్ఎల్ఎన్ శిక్షణలో పాల్గొంటున్నారు మరియు లక్ష్మణ పాఠశాలలో బోధనా విధులు నిర్వహిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండవ తేదీన గ్రామంలోని తల్లిదండ్రులు లక్ష్మణ్పై బాలికల పట్ల అనుచిత ప్రవర్తన చేశారని తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ సమాచారాన్ని అందుకున్న వెంటనే మండల విద్యాశాఖాధికారులు ఎంఈఓ వన్ మరియు ఎంఈఓ టూలను పాఠశాలకు పంపించడం జరిగింది. వారు ప్రాంగణంలో చేరినప్పుడు తల్లిదండ్రులు కోపంతో మరియు ఆందోళనతో ఉన్నారన్నారు. అయితే ఈ సందర్భంలో పోలీస్ సిబ్బంది, మహిళా పోలీస్ అధికారులు మరియు మీడియా ప్రతినిధులు కూడా హాజరయ్యారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు నిర్వహించేందుకు ఎంఈఓలకు ఆదేశాలు ఇచ్చారు. విద్యార్థుల విద్యాభ్యాసం నిరంతరంగా కొనసాగేందుకు సమీప పాఠశాలలో తరగతులు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. వివరమైన నివేదిక ఆధారంగా లక్ష్మణ్ని సస్పెండ్ చేయడం జరిగింది మరియు పోలీస్ శాఖకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు.
ఇట్లా ఇట్లా రండి, ఇట్లా రండి.
సార్ నమస్తే సార్. సార్ రాండి సార్, ఉన్నారు సార్.
ఏం మాట్లాడతారు
మీరు మాట్లాడండి,
మీరు? మాట్లాడి మాట్లాడి మీరు.
మా తల్లి పిల్లల తల్లిదండ్రులు కొంతమంది వేరే ఊరు చేపించారంట, కొంతమంది కాన్వెంట్ పంపించారంట, కొంతమంది డోర్లు పంపించారంట నీకోసం. ఏంటి సార్ ఇది? సార్ అనేది.
ఇట్లా అనడం, ఇట్లా అనడం, పాయింట్ గుంజడము, ఇట్లా పాయింట్ తీసి ఈడ మీద కూర్చోబెట్టుకోవడము, ఇట్లా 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 అనడము, ఆ పిల్లలు ఇట్లా ముద్దులు తీసేది అట్లా చేసినాడట. అందుకోసము మా పిల్లలు ఎదగని తల్లిదండ్రులకు చెప్పినారు. చెప్పినందుకు ఇంకా మేము ఫోన్ చేసుకుంటామని మొత్తం ఫ్యాన్ మొత్తం పిలిపించుకొని టీచర్ వద్దు అని, ఇంకా టీచర్ వద్దు, సార్ వద్దు అని ఇప్పుడు అంతే.